పెళ్లి కొడుకుని చేసేటప్పుడు పక్కాగా మా ఇంట్లో పసుపు దంచాల్సిందే. మా ఇంట్లో ఏంటి, మీ ఇంట్లో పెళ్లి జరిగినా పక్కాగా పసుపు దంచాల్సిందే కదా. ఇలా ఒక్కరు దంచితే అవుతుందంటారా? అస్సలు అవ్వదనమాట. అందుకనే నాతో పాటు తోడుగా మా అక్క వాళ్ళని కూడా రమ్మన్నారు. ఇంకా వచ్చిన తర్వాత నా బలమంతా యూజ్ చేసి నేను మా అక్క దంచడం మొదలు పెట్టాను. ఈ పసుపు దంచుతున్నంత సేపు కూడా నాకు ఓ పాట గుర్తొచ్చింది. ఇప్పుడు ఒక పాట పాడతాను, తీరా పాడిన తర్వాత మాత్రం నన్నేం అనొద్దు.
అత్తలేని కోడలుత్తమురాలు ఓలమ్మో, కోడలేని అత్త గుణవంతురాలు. ఆహా ఆహా.
ఉన్నారా వెళ్ళిపోయారా? మీ గుండె కొంచెం గట్టిదే అనుకుంటా, ఇంత పాట విన్న తర్వాత కూడా వెయిట్ చేశారంటే. పెళ్లి కొడుకు చెవులో ఏం చెప్పేస్తున్నావక్క అనుకుంటున్నారా? లేకపోతే వాడు మొహమాట పడుతూ కనీసం కెమెరా చూసి కూడా నవ్వట్లేదు. మా అమ్మమ్మ ఇమోషనల్లీ బ్రేక్ డౌన్ అయిపోయింది ఆ రోజు. చాలా రోజుల తర్వాత మా అందరినీ చూసేసరికి తను ఒకటే ఏడవడం మొదలు పెట్టింది. నాకు చిన్నప్పటి నుంచి తాతయ్య, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య అందరూ ఉన్నారు. కానీ రీసెంట్ గా వన్ ఇయర్ బ్యాక్ మా తాతయ్య చనిపోవడం జరిగింది. As you all know that అరవై ఏళ్ళు కలిసి జీవించిన ఒక వ్యక్తి సడన్ గా మాయమైపోతే ఇంకొక మనిషి పక్కాగా డీలా పడిపోతారు. ఎనీవేస్ తనకి మేము అందరం ఉన్నాం. మా వాళ్ళు చూడండి చెట్టు కింద కూర్చొని ఎంత బాగా ముచ్చట్లేస్తున్నారో ఒక్కొక్కరు. పెళ్లి కొడుకుతో ఫొటోస్ దిగకపోతే ఎలా చెప్పండి, అలా అక్షింతలు వేసేసి నుంచొని ఫోటోలు కూడా తీసేసుకున్నాం. చిన్నప్పుడు వీళ్ళమ్మ నేను బోలెడన్ని ఆటలు ఆడుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు మాత్రం వీడిని ఎత్తుకుంటున్నాను నేను. భలే క్యూట్ గా ఉన్నాడు కదా. చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ కి వచ్చిన ప్రతిసారి కూడా ఈ చెరువులో స్నానం చేస్తుండే నేను. ఇప్పుడు చేయమన్నా నేను చేయనులేండి, మీరు కంగారు పడకండి. ఇంట్లో అయితే పందిర్లేసేస్తున్నారు. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా.